కొమ్రాభీం ఆసిఫాబాద్ జిల్లా కోటాల మండలం తాటినగర్ గ్రామంలో ఉపాధి హామీ కూలీలు ఆందోళనకు దిగారు మెజర్మెంట్ ప్రకారం తాము పనులు చేస్తున్న టెక్నికల్ అసిస్టెంట్ సంతోష్ తమను వేధిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు తాము పనులు సక్రమంగా చేస్తున్న పనులకు రాని వారికి మాస్టర్ వేస్తూ తమ కూలీ డబ్బులను వారికి వచ్చే విధంగా చేస్తున్నాడని వారు చేసే పనిని కూడా మాతోనే చేయిస్తున్నాడని పనులు చేసే చోట మాస్టర్లు వేస్తలేరని నీళ్లు టెంట్ మెడికల్ కిట్ సౌకర్యం కల్పిస్తలేరని మేము పనిచేసేటప్పుడు గుణపము లేదా పార ఇంకా ఏదైనా మాకు దెబ్బ తాకినా ఇక్కడ ప్రథమ చికిత్స చేయడానికి యాంటీ మెడికల్ కిట్లు సదుపాయాలు లేవని ఆవేదన వ్యక్తం చేశారు సంబంధిత అధికారులు వెంటనే స్పందించి విచారణ జరిపించి టెక్నికల్ అసిస్టెంట్ సంతోష్పై పై చర్యలు తీసుకోవాలని తాటినగర్ ఉపాధి హామీ కూలీలు డిమాండ్ చేస్తున్నారు పని వాళ్ళకి మీరు ఇప్పుడు ఇంత కష్టపడితే ఇట్లా అంటున్నారు మరి అవ మాస్టర్లు వాళ్ళ ఇంటికారు ఉన్న ఇట్లా నింపుతున్నారు అవ్ ఎంత మంది ఇట్లా నింపుంటున్నార అమ్మా అందాదా ఏనా పై వర్షి పోయిన సామాజిక కూడా చెప్తాదమ్మా మాస్టర్ నింపినని చెప్తారు నింపి ఉంటే ఆ మా దగ్గర లిస్ట్ ఉంది కదా એટલે કંડારી ઓકોન ગો કંડારી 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 માકા આચાર ₹50 રૂપિયા લે લે కానీ ఇంటి ఇంటికాలు ఉన్నదైతే మాస్టర్ నింపిండు పని చేసిన వాళ్ళకి పైసా లేవా అది వేరే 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 గ్రామ పంచాయతీ వాళ్ళమ్మా అది మొగర్ దగ్గర గ్రామ పంచాయతీ వాళ్ళ కరెక్ట్ ఉంటాయి మీ లెక్క పని చేస్తే పైసలు వదిలేస్తారు ఇప్పుడు మీరు అయితే బరాబర్ పని చేసినా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అది కాదు మాకు పైసలు వేరే వాళ్ళకి వేస్తాను కాబట్టి మా దాంట్లో మేము చెయ్యం గంతే అంటే మాస్టర్లు మీరు పని చేసినా కూడా ఇంట్లో ఉన్న వాళ్ళని పేరు రాసి ఇస్తాను కాబట్టి మేము చెయ్యం మేము ఇంతే చేస్తాం లేకుంటే వాళ్ళని నింపద్దు నింపద్దు నింపకుండా ఉండని మాయమాకి మేము చేసిన పనికి మేము డిమాండ్ అదేనా అందరూ ప్రజలు డిమాండ్ అదేనా ఎవరిది రానోళ్ళది రాయకుండా వెయ్యని మాకు యాభై రూపాయలు వేసినా మాకు సంతోషం మాకు మీరు మా కూలి అంతే మేం కష్టపడి వేరేటాళ్ళకిస్తే మేం కష్టపడి వేరేటాళ్ళకి ఎందుకు ఇస్తాం మీరేమో ఇంత కష్టపడాలో గడ్డబాదే పని చేయాలి ఎండల ఇంట్లో కూర్చున్న రాజులకు పైసలు పడాలా రాజులకే అరే ఒక్క వంద తొంభై ఐదు రూపాయలు వేసిండ్రు